ఎజ్రాహీయుడైన ఏతాము, ఏతాను ఒకటే, ఓకేనా? ఇతడు ఒక దావీదు టైంలో దావీదు యొక్క ఆధ్వర్యంలో కొంతమంది సహోదరులతో కలిసి దావీదు ఆస్థానంలో పనిచేశాడు. దేవునికి స్తోత్రం. కలిసి పనిచేయుట అనండి. Unity has strength. యూనిటీకి ఏముంది? బలం ఉంది. ఈయన మనసు ఏంటంటే అందరితో కలిసి కొట్టుకుపోవడమే, అందరితో కలిసి ప్రార్థన చేయడమే, అందరితో కలిసి మంచిగా దేవుని ఆరాధించాలి. అలాంటి మనసు యోతాముది. అర్థం అది. అర్థం ఏంటంటే స్థిరత్వం. ఏం చెప్పండి? ఇతడు దావీదు ఆస్థానములో రకరకాల ప్రముఖులు ఉండేవాళ్ళు. ఆ ప్రముఖుల్లో ఒకడు ఆసాతో కలిసి, తర్వాత కొంతమంది ఎవరైతే సంగీత వాయిద్యకారులు ఉంటారో వాళ్ళతో కలిసి, యాజకులతో కలిసి, ధర్మశాస్త్రాన్ని చదివే వాళ్ళతో కలిసి తన జీవితాన్ని ఎప్పుడూ కూడా ఒంటరిగా నడిపించుకోలేదు ఇతను. అమ్మ వింటున్నారా? ఒంటరి పోరాటం. ఏం చెప్పండి?